చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ రాజకీయ అవసరాల కోసం, రాజకీయ ఉనికి కోసం, మత రాజకీయాలు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత మత విశ్వాసాన్ని ఆసరాగా చేసుకొని ఎలాగైనా పబ్బం గడుపుకోవాలి, రాజకీయంగా ఓట్లు దండుకోవాలి, ఆడబిడ్డనిది ఇవ్వకపోయినా మతం పేరుతో గెలవాలి, నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా మతం పేరుతో గెలవాలి, రైతులకు ఇస్తామన్న వాళ్లకు భరోసా కూడా ఇవ్వకపోయినా మతం పేరుతో గెలవాలి, ఇస్తామన్న గ్యాస్ సిలిండర్లు ఇవ్వకపోయినా మతం పేరుతో గెలవాలి, యాభై ఏండ్లు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులకు అందరికీ, సోదర సోదరీమణులందరికీ ఇస్తామన్న పెన్షన్ ఇవ్వకపోయినా కానీ మతం పేరుతో గెలవాలి, రోడ్డు పైన నరికి నరికి చంపుతున్నా కానీ మతం పేరుతో గెలవాలి, ఒక బిడ్డను పద్నాలుగు నెలలు మానభంగం చేసి ఏమీ చర్యలు తీసుకోకపోయినా మతం పేరుతో గెలవాలి, ప్రజల్ని మోసం చేస్తూ మతం పేరుతో గెలవాలి, ఇసుక దోపిడీ చేస్తున్న మతం పేరుతో గెలవాలి, చీప్ లిక్కర్ తయారు చేసి అమ్ముతున్నా కానీ మతం పేరుతో గెలవాలి, తప్పుడు కేసులు పెట్టి శిక్షిస్తున్నా కూడా మతం పేరుతో గెలవాలి అని చెప్పేసి ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు మొదలుపెట్టిన డ్రామాని పవన్ కళ్యాణ్ రక్తి కట్టించాడు. అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ గొర్రెలు, మేము కావాల్సినప్పుడు మతాన్ని దేవుణ్ణి వాడుకుంటాము, అప్పుడు మీరందరూ కూడా మా ట్రాప్లో పడిపోవాలి, పడిపోయి మీరు yes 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 ఇక్కడ ఏదో జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుంది, అక్రమాలు జరిగిపోతున్నాయి, అవి జరిగిపోతున్నాయి, ఇవి జరిగిపోతున్నాయి అని చెప్పేసి మీరు మాట్లాడుకోవాలి అని చెప్పేసి చంద్రబాబు పవన్ కళ్యాణ్ భావన. ఎస్వీబీసీ ఛానల్ పెడుతుంటే అసెంబ్లీ సాక్షిగా నేను వీడియో కూడా చూపించాను కదండి, నలభై రెండు కోట్లు పెట్టి ఎస్వీబీసీ ఛానల్ పెట్టాల్సిన అవసరం ఏముంది, పదహైదు ఛానళ్ళు ఉన్నాయి, కావాలంటే వెంకటేశ్వర స్వామికి పబ్లిసిటీ కావాలంటే తలా ఒక రెండు గంటలు ప్రసారం చేయమంటే వాళ్ళు చెయ్యరా అని చీప్గా అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తిరుమలకు చేయాల్సిన మంచి అంతా కూడా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఒక రోజు అంటే సెలబ్రిటీలకు మాత్రమే ఉంటుంది, పది రోజులైతే సామాన్యులకు కూడా అవకాశం కలుగుతుంది, అందరూ భక్తులే, దేవుడి ముందు అందరూ సమానులే, అందరికీ అవకాశం కల్పించాలని కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదేండ్లు తిరుమలలో ఒక చిన్న అపశృతి కూడా జరగకుండా అంత అద్భుతంగా సిస్టమ్ను ఏర్పాటు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుపతి, సింహాచలం, కాశీబుగ్గ జరగాల్సిన అనర్థాలన్నీ జరుగుతున్నాయి. ఎవరు కారణం?